సోదరులు, నాకు అత్యంత ఆత్మీయులు, మా పార్టీ వెన్నెముక, తొలుత నుంచి ఎంతో కష్టపడి స్థానం చేరుకున్న విజయ్ కుమార్ గారి జన్మదినం ఒక రకంగా చెప్పాలంటే మా చోడవరంలో చేసుకున్నట్టుగా ఫీల్ అవుతున్నాను. వచ్చి మీ అందరూ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో యలమంచిలి అనేది నేను పలు సందర్భాల్లో పలు సమావేశాల్లో చెప్పాను విజయ్ కుమార్ గారి కోసం. యలమంచిలిని అన్న ఒక ఆదర్శవంత నియోజకవర్గం తీర్చిదిద్ది మీ కుటుంబ కీర్తి ప్రతిష్ట, ముఖ్యంగా నాన్నగారి మంచితనాన్ని, మీ అన్నదమ్ముల తాలూకా ఆ ఒక అభిమానాన్ని అంతా ఒక ప్రూవ్ చేసి యలమంచిలి ఉన్నతమైన చూపించాలని మా క్రమంలో విజయ్ కుమార్ గారు చాలా పనులు చేస్తున్నారు. వేరే సమావేశంలో ఏదైనా మన పార్టీ సమావేశంలో నేను సుదీర్ఘంగా మాట్లాడతాను. ఇది మాట్లాడే సమావేశం కన్నా ఇది సంతోషకరమైన సమావేశం. ఈ గడ్డ మీద జన్మించి ఈ గడ్డ మీద ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా చక్కగా పనిచేస్తూ మా అందరికీ నిరంతరం సపోర్టుగా, ముఖ్యంగా నాలుగు నాయకులకి ఎంతో సపోర్ట్ చేస్తున్న సోదరుడు విజయ్ కుమార్ గారు నిండు నూరేళ్లు, నూరైతే పైబడి ఇంకా నూరేళ్ళే కాదు పైబడి ఉండాలని నా ఇలవేల్పు ఆశీస్సులతో కుటుంబం చక్కగా ఆరోగ్య ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ చోడవరం నుంచి పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వారికి నిండు మనసుతో ఒక ఆనందంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అభిమానం శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
ప్రజారాజ్యం పార్టీలో మేము అందరం కలిసి ఒకేసారి పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేశాం. మరి మా అందరికీ కూడా ఈ రోజు ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి చిరంజీవి గారికి రేపు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనందరం ముందుగానే సుందరపు విజయ్ కుమార్ గారి పుట్టినరోజు, అలాగే మరి మన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన కూడా ఒకసారి అందరం కలిసి కరట కరతాళ ధ్వనులతో జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయాలని కోరుకుంటూ, మరి ఈ ఇప్పుడు ఈ సంవత్సరం సుందరపు విజయ్ కుమార్ గారి సేవలు యలమంచిలి నియోజకవర్గం తీసుకునే అవకాశం కలిగినప్పటికీ కూడా గత పదహారు పదిహేడు సంవత్సరాలుగా ఎప్పుడో ఆయన ఎమ్మెల్యే అవ్వాల్సినటువంటి వ్యక్తి. మేము ఎప్పుడూ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి స్థానంలో ఈయన ఉంటారు అని గత పదిహేడు సంవత్సరాలుగా ఆయన ఆయనకున్నటువంటి నాయకత్వాన్ని చూసి ఆయన ఏ రకంగా అయితే లీడ్ చేస్తారో ఆ విషయాలన్నింటినీ కూడా గమనించి ఖచ్చితంగా ఆయన పెద్ద నాయకులు అవుతారు, మా అందరికీ కూడా మార్గదర్శకులు అవుతారని మేము ఎప్పుడూ భావిస్తుంటాం. అదే రకంగా ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి వెన్నుదన్నుగా నిలబడి, మరి ఈ మధ్య కొంచెం సౌండ్ తగ్గించారో నాకు తెలియదు కానీ ఒక దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల పాటుగా పొద్దున్న టీవీ పెడితే టీవీ పగిలిపోద్దేమో, వెంటనే టీవీ సౌండ్ తగ్గించుకోవాలనే విధంగా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా పక్క నుండి పవన్ కళ్యాణ్ గారికి ఆపద వచ్చిన రోజున, పవన్ కళ్యాణ్ గారికి అవసరమైన రోజున జనసేన పార్టీని అత్యధిక స్థానంలో ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి జనసేన పార్టీలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం సుందరం విజయ్ కుమార్ గారు. అతను మన ప్రాంతానికి చెందిన వ్యక్తి, మన నియోజకవర్గ శాసనసభ్యులని చెప్పుకోవడానికి మనం ఎంతో గర్వపడాలి. మరి ఈ రోజు మనందరికీ ఆయన సేవ చేసుకునే అవకాశం కల్పించడం పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ వ్యక్తిని దాదాపుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఇంకా ఉన్నతమైన స్థానంలో మీరందరూ యలమంచిలి నియోజకవర్గ ప్రజలందరూ ఆశీర్వదించాలి. మనందరం కలిసి ఆయన బాటలో ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ మరొకసారి భగవంతుడు ఆయనకి మరి నిండు నూరేళ్ళు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మరింత ఉన్నత పదవిని కల్పించాలని కోరుకుంటూ, అలాగే ఆయన అన్నయ్య గారు సుందరం సతీష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెర తెర వెనుక ఉండి తమ్ముడి విజయం కోసం ఎంతో కృషి చేసినటువంటి సుందరం సతీష్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన యలమంచిలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు నియోజకవర్గం అంతా చాలా ఒక పండగ వాతావరణంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఈ నియోజకవర్గాన్ని ఒక రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ప్రథమ స్థానంలో నిలపాలని చెప్పి అహిర్నిశలు కష్టపడుతూ చాలా ఎక్కువ పాటుపడుతున్నారు. నిత్యం కూడా ప్రజల్లోనూ నియోజకవర్గంలోనూ తిరుగుతూ కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వెంకటాపురం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం, అదేవిధంగా వికలాంగుల స్కూల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మధ్య భోజనాల ఏర్పాట్లు, అదే ఇచ్చా ఫౌండేషన్లో కూడా సేవా కార్యక్రమం చేస్తూ కూడా నాగలాపల్లిలో కబడ్డీ స్టేట్ మహిళ మహిళలు మరియు పురుషుల తాలూకా స్టేట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియపరిచారు. ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ యలమంచిలి నియోజకవర్గంలో ఉంది విజయ్ కుమార్ గారి పుట్టినరోజు జరగ వేడుకలు జరిగాయి. చాలా ఆనందంగా ఉంది. సెలవు.
సుందరపు విజయ్ కుమార్ గారు నలభై ఏడవ పుట్టినరోజు వెంకటాపురం ప్రధాన కార్యాలయంలో చాలా మంచి పండగ వాతావరణంలో జిల్లా వ్యాప్తంగా వచ్చి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మా ఎమ్మెల్యే గారు ఏంటంటే, మరి మా శ్రీని గారు చెప్పినట్టు ఇప్పుడు రాష్ట్రంలోనే ఫస్ట్ నియోజకవర్గం మన యలమంచిలి నియోజకవర్గాన్ని నిలబెట్టాలని రాత్రులు పగలు కూడా ఎమ్మెల్యే గారు రోజు పద్దెనిమిది గంటలు కూడా కష్టపడుతున్నారు. మరి ఈరోజు నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈ ఒక సంవత్సరంలోనే జరిగింది. రాబోయే కాలంలో ఇంకా బా మంచి అభివృద్ధి పనులు చేసి చూపిస్తారని చెప్పేసి ఆశిస్తూ.
జై జన.
ఈరోజు యంగ్ డైనమిక్ లీడర్ మా నియో నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా వెంకటాపురం ఆఫీస్లోని అంగరంగ వైభవంగా జరి జరిగాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా అన్న ఎమ్మెల్యే అయిన సుందరపు విజయ్ కుమార్ గారి నాయకత్వంలోని ఈ రోజు మా నియోజకవర్గం చాలా ఆనందకరంగా ఉంది కాబట్టి ఈ రోజు ఎంత వైభవంగా ఈ పుట్టినరోజు జరుపుకున్నాం మేము అందరమే. ఆయన అదేవిధంగా అభివృద్ధి ఏంటి, మా మహిళలకి ఏంటి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎలాగా స్త్రీల గురించి ఆలోచిస్తారో ఇక్కడ మా యలమంచిలి అయిన నియోజకవర్గం అయిన మా అన్న సుందరపు విజయ్ కుమార్ గారు కూడా అలాగే ఆలోచిస్తారు. ఈ రోజు ఈ పుట్టినరోజుకి వచ్చిన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళాలని అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
నా పేరు సుందరపు ధనలక్ష్మి, మాది యలమంచిలి నియోజకవర్గం, మునగపాక మండలం. మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మేము చాలా వీర మహిళలందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఆయన చేసే అభివృద్ధి ఏంటి, అదే విధంగా మహిళల పట్ల చూపించే ప్రేమ అభిమానాలు ఏంటి, మేము అందరం చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. మేమే కాదు, మా నియోజకవర్గం అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ రోజు జనాలు చూస్తుంటేనే మాకు కళ్ళు పట్టలేదు చూడడానికి. ఆయన ఆయన అంటే ఇష్టపడే జనాలు ఎంతమంది ఉన్నారండి. మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
ప్రెసిడెంట్ అండి నేను. అయితే మరి విజయ్ కుమార్ గారు వచ్చిన కాడి నుంచి మరి మాకు చాలా కార్యక్రమాలు అవుతున్నాయండి. ఏదైనా సరే పారిశుద్ధ్యం కానీ, తర్వాత మళ్ళీ ఏ ఒక్కటైనా ఏ విషయంలోనైనా సీసీ రోడ్లు కానీ కుళాయిలు కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మరి మాకు ముందుండి నడిపిస్తున్నారండి.
విజయ్ గారు, మన ఎంపీ గారి విజయ్ గారు వేదిక కోరుతున్నాం. రాజనప్పారావు గారు
మరి ఈ స్కీములు ఇన్ని రోజులు బట్టి మాకు అందుబాటులో లేవండి. ఇప్పుడు అన్ని ఒకటి ఒకటి మాకు అందుబాటుగా ఇస్తున్నారండి ఆయన.
విజయ్ గారు వచ్చాను, డయాస్ మీదకి వచ్చాను,
మరి ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మేము అందరం ఇక్కడికి వచ్చి ఉన్నామండి.
వచ్చాను సార్.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నెన్నో బాగా చేసుకుంటూ జరుపుకుంటారని నేను ఆశిస్తూ ఈ చిన్నది మరి నేను చిన్న విన్నపం.
రాజనప్పారావు గారు.
నా పేరు కర్రి ఝాన్సీ, జనసేన పార్టీ అధ్యక్షురాలండి. యలమంచిలి మండల యలమంచిలి మండల జనసేన పార్టీ అధ్యక్షురాలు. మాకు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు చాలా బాగా శరవేగంతో జరిగాయండి. ఎమ్మెల్యే గారి చొరవతో సుందరపు విజయ్ కుమార్ గారు చాలా అకుంఠిత దీక్షతో ప్రతి పనిని కూడా తన పనిగా, తన సొంత పనిగా, తన నియోజకవర్గం కూడా తన ఎమ్మెల్యే గారు ఒక సొంత అంటే ఆయనే అన్ని విషయాలు పరిశీలించి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా పరిశీలన చేసి ప్రతి బుధవారము కూడా ఆ జనవాణి కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో ఏ ఏ పనులు జరగట్లేదు, ప్రతి గ్రామం నుంచి వచ్చిన వాళ్ళందరికీ ప్రతి పనిని చేసి పెట్టి అందరూ కూడా జనవాణి కార్యక్రమం ద్వారా కూడా సాటిస్ఫై అయ్యారండి. ప్రతి పని కూడా జనవాణిలో సక్సెస్ఫుల్ గా సాగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, తల్లికి వందనం ఒకటి, తల్లికి వందనం పథకం ఒకటి, అన్నదాత సుఖీభవ, పెన్షన్స్ ఎన్నో ఒకటి మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కూడా పెన్షన్స్ రాని వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇప్పించారండి.
ఉచిత బస్సు ప్రయాణం.
ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆడవాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ మన విజయ్ కుమార్ గారు మన నై- నియోజకవర్గాన్ని మాత్రం చాలా బాగా డెవలప్ చేశారండి. రేపు యలమంచిలి మండలం అనేది ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలనేది ఆయన ఆకాంక్ష అండి. యలమంచిలి నగరంలోని ఒక హాస్పిటల్ని కానీ, ఒక కాలేజెస్ని కానీ, ఒక కోర్టు కానీ ప్రతి ఒక్కటి కూడా
కాలేజీ.
బాబు నెక్స్ట్ కృష్ణంపాలెం,
ఆయన ఎంతో కృషి చేసి తీసుకొని వచ్చారండి. మా నియోజకవర్గానికి మాకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఎమ్మెల్యే గారే కావాలని మా కో మా కోరికండి, మా ఆకాంక్ష కూడా.
సైకిల్ పాలెం దిగండి, ఫోటోలు తీసుకున్న దిగండి.
హ్యాపీ బర్త్డే అండి విజయ్ అన్న.
రాంబిల్లి మండల మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు బర్త్డే సందర్భంగా అందరూ ఇక్కడ రావడం జరిగింది. విషెస్ తెలియజేయడం కూడా జరిగింది. మా ఎమ్మెల్యే గారు వచ్చాక యలమంచిలి నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందింది. మా ఎమ్మెల్యే గారు వచ్చాక చాలా అన్ని కూడా చాలా బాగా చక్కగా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
హైదరాబాద్ రమణ నాగేశ్వరరావు గారు.
మా ఊర్లో అన్నదాత సుఖీభవ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకా పిల్లలకి తల్లికి వందనం వచ్చినాయండి.
తల్లికి వందనం, పెన్షన్స్.
ఫంక్షన్లు కూడా కొత్త కొత్త ఫంక్షన్లు అన్ని మొన్న మొన్ననే ఇచ్చారు.
బాబు
చాలా ఎమ్మెల్యే గారు వచ్చాక చాలా చాలా అభివృద్ధి చేశారు. చాలా మందికి అభివృద్ధి చేస్తున్నారు. యలమంచిలి నియోజకవర్గం మటుకు చాలా అభివృద్ధి జరిగింది. ఏ ఎమ్మెల్యే కూడా అలా చేయలేదు. కానీ ఇంత పండగలా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
నెక్స్ట్.
ఎమ్మెల్యే గారి బర్త్డే మటుకు చాలా చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జనం సందోహంగా ఉంది. చాలా బాగుంది బర్త్డే. మేము కూడా అక్కడికే వచ్చాం.